జగన్నాథ ఆలయం హిందూ ధర్మానికి చెందిన ఒక ప్రముఖమైన పుణ్యక్షేత్రం. విష్ణు అవతారమైన జగన్నాథునికి ఈ ఆలయం అంకితం చేయబడింది. ఇది భారతదేశంలోని తూర్పు తీరంలో ఉన్న ఒడిస్సా రాష్ట్రంలోని పూరిలో ఉంది. ఈ దివ్యధామం చార్ధామ్ తీర్థయాత్ర ప్రదేశాలలో ఒకటై ఎంతో ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. వైష్ణవ సాంప్రదాయంలోని నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ఒకటిగా విశిష్టమైన పేరు ప్రఖ్యాతలతో ఈ దివ్యక్షేత్రం వర్ధిల్లుతోంది. ఆలయ చరిత్రలలోని ఒక కథ ప్రకారం తూర్పు గంగా రాజవంశ రాజు అనంతవర్మన్ చోడగంగా పదకొండవ శతాబ్దంలో పునర్నిర్మించాడు. వివిధ చరిత్రలు నిర్మాణ సంవత్సరాన్ని పదకొండు వందల తొంభై ఆరు నుండి పన్నెండు వందల ఇరవై ఆరు అని విభిన్నంగా పేర్కొంటున్నాయి. దీని అర్థం ఆలయ నిర్మాణం పూర్తయిందని లేదా అనంతవర్మ కుమారుడు అనంగభీముని పాలనలో ఆలయాన్ని పునరుద్ధరించారని. గంగా రాజవంశం మరియు గజపతి రాజవంశం రాజులతో సహా తదుపరి రాజుల పాలనలో ఆలయ సముదాయం మరింత అభివృద్ధి చెందింది అని తెలుస్తోంది. జగద్గురువు శ్రీ ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, నింబార్కాచార్యులు, వల్లభాచార్యులు మరియు రామానందాచార్యులు సహా ప్రఖ్యాత ఆచార్యులందరూ ఈ క్షేత్రాన్ని సందర్శించి ప్రసిద్ధి చెందారు. ఆది శంకరాచార్యులు తన గోవర్ధన మఠాన్ని ఇక్కడ స్థాపించారు. రామానుజాచార్యులు ఆలయ ఆగ్నేయ మూలలో ఎంఆర్ మఠాన్ని స్థాపించారు. గురునానక్ తన శిష్యులైన బాల మరియు మర్దనతో కలిసి ఈ ప్రదేశాన్ని సందర్శించారు. గౌడీయ వైష్ణవ మతానికి చెందిన చైతన్య మహాప్రభు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇక్కడే ఉండి హరే కృష్ణ మంత్రాన్ని జపించడం ద్వారా దేవుని ప్రేమను వ్యాప్తి చేయవచ్చని ప్రకటించారు. వల్లభుడు ఆలయాన్ని సందర్శించి శ్రీమద్ భాగవతాన్ని ఏడు రోజులు పారాయణం చేశారు. జగన్నాథుడు, సుభద్ర మరియు బలభద్రుడు అనే ముగ్గురు దేవతలు ఈ ఆలయంలో పూజింపబడుతున్నారు. ఆలయం లోపలి గర్భగుడిలో పవిత్రమైన వేప దుంగలతో చెక్కబడిన వారి దేవతలు ఉన్నారు. వీటిని రత్నబేది లేదా ఆభరణాల వేదికపై కూర్చున్న దారు అని పిలుస్తారు. సుదర్శన చక్రం, మదన్ మోహన్, శ్రీదేవి మరియు విశ్వధాత్రి దేవతలతో పాటు దేవతలను ఋతువు ప్రకారం వివిధ దుస్తులు మరియు ఆభరణాలతో అలంకరిస్తారు. దేవత గురించి పురాతన ప్రస్తావన ఇంద్రభూతి రాసిన వడ్డీయాన వజ్రయాన తాంత్రిక గ్రంథం జ్ఞానసిద్ధిలో ఉంది. ఇది జగన్నాథుని ప్రార్థనతో ప్రారంభమవుతుంది. ఇది ఒడిస్సా సంప్రదాయాలలోని విభిన్న మత ప్రభావాలను ప్రతిబింబిస్తుంది. మదలపంజిలోని ఇతిహాసాల ప్రకారం మొదటి జగన్నాథ ఆలయం నిర్మాణాన్ని మహాభారతం మరియు పురాణాలలో ప్రస్తావింపబడిన మాళవరాజు ఇంద్రద్యుమ్నుడు నియమించాడు. ఇంద్రద్యుమ్నుడు జగన్నాథుని కోసం ప్రపంచంలోనే ఎత్తైన స్మారక చిహ్నాన్ని నిర్మించడానికి కట్టాడు. ఇది వెయ్యి మూరలు నాలుగు వందల యాభై ఏడు పాయింట్ రెండు మీటర్లు ఎత్తు ఉంది. విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మను ఆలయాన్ని మరియు చిత్రాలను ప్రతిష్ఠించడానికి ఆహ్వానించాడు. జగన్నాథ ఆలయం యొక్క మూలాలకు సంబంధించిన సాంప్రదాయ కథ ఏమిటంటే, ద్వాపర యుగం చివరిలో జగన్నాథుని అసలు చిత్రం మర్రి చెట్టు దగ్గర ఒడ్డున ఇంద్రనీలమణి లేదా నీలిరత్నం రూపంలో వ్యక్తమైంది. అది చాలా మిరుమిట్లు గొలిపేదిగా ఉంది. కాబట్టి ధర్మదేవుడు దానిని భూమిలో దాచాలనుకున్నాడు మరియు విజయం సాధించాడు. కలియుగంలో ఇంద్రద్యుమ్నుడు ఆ మర్మమైన ప్రతిమను కనుగొనాలనుకున్నాడు మరియు అలా చేయడానికి అతను తన లక్ష్యాన్ని సాధించడానికి కఠినమైన తపస్సు చేశాడు. అప్పుడు విష్ణువు పూరి సముద్ర తీరానికి వెళ్ళి దాని తొండం నుండి ఒక చిత్రాన్ని తయారు చేయడానికి తేలియాడే దొంగను కనుగొనమని ఆదేశించాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు చెక్క దొంగను కనుగొన్నాడు. అతను ఒక యజ్ఞం చేశాడు. దాని నుండి నారాయణుడిని నాలుగు రెట్లు విస్తరణగా, అంటే పరమాత్మను వాసుదేవుడు కృష్ణుడిగా, అతని వ్యూహాన్ని సంకర్షణ బలభద్రుడుగా, అతని యోగమాయను సుభద్రగా మరియు అతని విభవాన్ని సుదర్శనుడిగా చేయాలని ఆదేశించాడు. దీని తరువాత విశ్వకర్మ ఒక కళాకారుడి రూపంలో కనిపించి ఆ చెట్టు నుండి జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రల చిత్రాలను తయారు చేశాడు. కాంతితో ప్రకాశించే ఈ దొంగ సముద్రంలో తేలుతున్నట్లు కనిపించినప్పుడు నారదుడు రాజుతో దానితో ముగ్గురు దేవతలను తయారు చేసి ఒక మంటపంలో ఉంచమని చెప్పాడు. ఇంద్రద్యుమ్నుడు దేవతలకు నిలయంగా ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించమని దేవతల శిల్పి అయిన విశ్వకర్మను ఆదేశించాడు. మరియు విష్ణువు స్వయంగా వడ్రంగి వేషంలో కనిపించి దేవతలను తయారు చేయించాడు. ఆ పని పూర్తయ్యే వరకు అతన్ని కలవరపెట్టకుండా ఉండాలనే షరతుతో. కానీ రెండు వారాల తర్వాత ఇంద్రద్యుమ్నుడి రాణి చాలా ఆందోళన చెందింది. ఆలయం నుండి ఎటువంటి శబ్దం రాకపోవడంతో వడ్రంగి చనిపోయాడని ఆమె భావించింది. అందువల్ల ఆమె రాజును తలుపు తెరవమని కోరింది. అందువల్ల వారు పనిలో ఉన్న విష్ణువును చూడటానికి వెళ్లారు. ఆ సమయంలో దేవతలు అసంపూర్తిగా ఉండిపోయారు. దేవతకు చేతులు లేవు. కానీ ఒక దైవిక స్వరం ఇంద్రద్యుమ్నుని ఆలయంలో వాటిని ప్రతిష్ఠించమని చెప్పింది. దేవతకు చేతులు లేనప్పటికీ అది ప్రపంచాన్ని కాపాడుతుందని మరియు దాని ప్రభువుగా ఉండగలదని కూడా విస్తృతంగా నమ్ముతారు.
అందువలన ఈ సూక్తి జగన్నాథుడి నుండి ప్రారంభించి చరిత్ర ప్రకారం అతని బిల్లులు మరియు సబర్ ప్రజలు నారాయణుని చిహ్నంగా అలంకరించిన గిరిజన దేవత. మరొక పురాణం అతన్ని నీలమాధవ అని, నీలిరాయితో తయారు చేయబడిన నారాయణుడి ప్రతిరూపం మరియు గిరిజనుల పూజించే వ్యక్తి అని పేర్కొంది. అతన్ని నీలగిరి, నీలగిరి లేదా నీలాచలానికి తీసుకువచ్చి బలభద్రుడు మరియు సుభద్రలతో కలిసి జగన్నాథుడిగా ప్రతిష్ఠించారు. చెక్కతో తయారు చేసిన చిత్రాలు చెక్క స్తంభాలను పూజించే వ్యవస్థగా వాన్వాసిలి లేదా అటవీ నివాసులతో సుదూరు సంబంధాన్ని కలిగి ఉన్నాయని కూడా చెప్పబడింది. వీటన్నిటికీ ముగింపుగా ఆలయ ఆచారాలను నిర్వహించడానికి బాధ్యతలలో న్యాయమైన వాటాను కలిగి ఉన్న దైతపతులు ఒడిస్సాలోని కొండ తెగల వారసులుగా చెప్పబడ్డారు. వారు జగన్నాథును దగ్గరి బంధు అని కూడా నమ్ముతారు. అందువల్ల ఒడిస్సా సాంస్కృతిక రాజధానిగా పిలువబడే శ్రీక్షేత్రం యొక్క సాంస్కృతిక చరిత్ర ప్రారంభం హిందూ తెగల సంస్కృతులలో కనిపిస్తుంది. ఈ ముగ్గురు దేవతలను సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం మరియు సమ్యక్ చరితాలకు చిహ్నాలుగా పేర్కొనడం ప్రారంభించారు. వీటిని సాధారణంగా రత్నత్రయంగా భావిస్తారు. ఇవి జైన సంస్కృతి యొక్క మూడు రత్నాలు. వీటిని సమీకరించడం సర్వజ్ఞానం మరియు మోక్షానికి దారితీస్తుంది. జూన్ ఇరవై ఏడు ఆషాఢ మాసంలో ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఒడిస్సాలోని పూరికి అత్యంత అద్భుతమైన సంఘటనలలో ఒకటైన జగన్నాథ రథయాత్రను చూడటానికి వస్తారు. ఈ ఉత్సవానికి లక్షలాది మంది భక్తులు పూరిలో సమావేశమవుతారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాల రథాల రంగు అది మోసుకెళ్లే దేవతను గుర్తిస్తుంది. జగన్నాథుడికి ఎరుపు మరియు పసుపు, అతని సోదరుడు బలభద్రుడికి ఎరుపు మరియు ఆకుపచ్చ మరియు అతని సోదరి సుభద్రకు ఎరుపు మరియు నలుపు రంగులు ప్రాధాన్యతనిస్తాయి. బలభద్రుని నీలిరంగు రథాన్ని పదహారు చక్రాలతో తలధ్వజ అంటే బలమైన శబ్దాలు అని పిలుస్తారు మరియు ఇది సుమారు నలభై నాలుగు అడుగుల పొడవు ఉంటుంది. దీనిని నాలుగు ముదురు చెక్క గుర్రాలు లాగుతాయి మరియు దానిపై హనుమంతుడి చిహ్నాన్ని కలిగి ఉంటాయి. సుభద్ర యొక్క నల్ల బండిని పద్మధ్వజ లేదా దర్పదలన్ అంటే గర్వాన్ని నిర్మూలించేవాడు అని పిలుస్తారు. ఇది పద్నాలుగు చక్రాలపై మద్దతు ఇస్తుంది మరియు దాదాపు నలభై మూడు అడుగుల పొడవు ఉంటుంది. దీనిని నాలుగు ఎర్ర చెక్క గుర్రాలు లాగుతాయి. వాడుక భాషలో విహారయాత్ర అని అర్థం. ప్రతి ఏటా జ్యేష్ఠ పౌర్ణమి రోజున జరిగే పవిత్ర స్నానయాత్ర తర్వాత జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శన విగ్రహాలు అనవాసర గర్గ అని పిలిచే రహస్య మందిరానికి తీసుకెళ్తారు.
వారు అక్కడే తర్వాత కృష్ణపక్షం వరకు ఉంటారు. కాబట్టి అప్పుడు వాటిని వెళ్ళి చూడటానికి భక్తులకు వీలు పడదు. బదులుగా భక్తులు బ్రహ్మగిరి అనే సమీప ఊరిలో విష్ణు స్వరూపమైన అల్వర్నాథ్ అనే నాలుగు చేతుల రూపాన్ని కొలుస్తారు. భక్తులకు కేవలం రథయాత్ర ముందు రోజు మాత్రమే మొదటిది చూపు దక్కుతుంది. దీనిని నవయవ్వన అని అంటారు. అధిక స్నానం తర్వాత దేవుళ్లకు జ్వరం వచ్చిందని, అందుకే పదిహేను రోజుల పాటు రాజవైద్యునితో చికిత్స చేస్తారు. ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటిలో ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినది పూరి జగన్నాథ రథయాత్ర. పూరి రథయాత్ర లేదా రథోత్సవం అనేది ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవం. ఇక్కడ జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు సోదరి సుభద్రలను ఆలయం నుండి గొప్ప ఊరేగింపుగా గుండీచా ఆలయానికి తీసుకెళ్తారు. ఇది వారి అత్త స్థలం అని నమ్ముతారు. ఈ ప్రయాణం వారి జన్మస్థల సందర్శనను మరియు భక్తులతో దైవిక సంబంధాన్ని సూచిస్తుంది. రథానికున్న తాళ్లను లాగడంతో ప్రపంచ ప్రఖ్యాత రథయాత్ర ఆ సమయంలో స్వామిని పతిత పావనుడు అని అంటారు. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్న లక్షలాది భక్తులు ఒక్కసారిగా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూకుతారు. మిన్నుముట్టే జయ జయధ్వానాల మధ్య రథాలు భారంగా కదులుతాయి. సుమారు మూడు మైళ్ళ దూరంలో ఉన్న గుండీచా ఆలయానికి చేరుకోవడానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. గుండీచా వనానికి చేరుకున్నాక ఆ రాత్రి ఆలయం బయట రథాల్లోనే మూల విరాట్టులకు విశ్రాంతినిస్తారు. మర్నాడు పొద్దున మేళ తాళాలతో గుడి లోపలికి తీసుకెళతారు. స్వామి అక్కడ ఏడు రోజుల పాటు ఉంటారు. ఐదో రోజున ఓ ఆసక్తికరమైన విశేషం జరుగుతుంది. తనతో పాటు తీసుకెళ్లలేదని స్వామిపై అలిగిన లక్ష్మీదేవి గుండీచా గుడి బయట నుంచి జగన్నాథుడిని ఓరకంట దర్శించుకుని పట్టలేని కోపంతో స్వామి రథాన్ని కొంతమేర ధ్వంసం చేసి వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ ముచ్చట అంతా అమ్మవారి పేరుతో పూజారులే జరిపిస్తారు. ఆ రోజును హీరా పంచమి అంటారు. వారం పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన సుభద్ర, జగన్నాథ బలభద్రులు దశమి నాడు తిరుగు ప్రయాణం చేస్తారు. దీన్ని బహుదా యాత్ర అని అంటారు. జగన్నాథుడు మాత్రం దారిలో అర్ధాసని అంటే మౌసీమాగా ప్రసిద్ధి చెందిన గుడి దగ్గర ఆగి తియ్యటి ప్రసాదాల్ని ఆరగిస్తాడు. మధ్యాహ్నానికి మూడు రథాలు ఆలయానికి చేరుకుంటాయి. తర్వాత రోజు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో సునాబేషతో అలంకరించి దర్శనానికి అనుమతిస్తారు.
ఆ దృశ్యం అద్వితీయం. ద్వాదశి నాడు మళ్లీ విగ్రహాలను రత్న సింహాసనంపై ప్రతిష్ఠించడంతో రథయాత్ర పూర్తవుతుంది. స్వామి లేక చిన్నబోయిన పూరి జగన్నాథుడి రాకతో కొత్త కళ సంతరించుకుంటుంది. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రల మూడు రథాలను ప్రతి సంవత్సరం ఫస్సీ, దౌసా వంటి నిర్దిష్ట చెట్ల కలపతో కొత్తగా నిర్మిస్తారు. వాటిని ఆచారం ప్రకారం పూర్వపు రాజవంశమైన దశపల్ల రాష్ట్రం నుండి వంశ పారపర్యం హక్కులు మరియు అధికారాలు కలిగిన వడ్రంగుల నిపుణుల బృందం తీసుకొస్తారు. సాంప్రదాయకంగా ఈ దొంగలను మహానది నదిలో తెప్పలుగా తేలుతూ ఉంటాయి. వీటిని పూరీ సమీపంలో సేకరించి రోడ్డు ద్వారా రవాణా చేస్తారు. జగన్నాథ రథం నందిఘోష ప్రత్యామ్నాయ పేర్లు గరుడధ్వజ, కపిధ్వజ. బలభద్రుని రథం తలధ్వజ, ప్రత్యామ్నాయ పేరు లంగాల ధ్వజ. సుభద్ర రథమైన దర్పదలన రథం తలధ్వజ, ప్రత్యామ్నాయ పేరు దేవదలన, పద్మధ్వజ. ప్రతి రథం చుట్టూ తొమ్మిది పార్శ్వదేవతలు, రథాల వైపులా వివిధ దేవతలను సూచించే చెక్క చిత్రాలను రూపొందించారు. ప్రతి రథానికి ఒక రథసారథి మరియు నాలుగు గుర్రాలు ఉంటాయి. చందన యాత్ర లేదా గంధపు చెక్క పండగ అనేది నలభై రెండు రోజుల కాలం. ఇది రథాల నిర్మాణ పనుల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ కాలాన్ని సగానికి విభజించారు. ఒక్కొక్కటి ఇరవై ఒక్క రోజులు ఉంటాయి. మొదటి అర్ధ భాగాన్ని బహార్ చందన అని పిలుస్తారు. దీనిలో ప్రధాన దేవతల ప్రాతినిధ్య చిత్రాలను రంగురంగుల ఊరేగింపులలో బయటకు తీసుకువెళ్లి ప్రతిరోజు నరేంద్ర ట్యాంక్లో ఉత్సవ పండగ ప్రయాణం చేస్తారు. ఈ దేవతలలో మదన్ మోహన్, jagannath, రామ, కృష్ణ, లక్ష్మీ, సరస్వతి మరియు పంచపాండవులు ఉన్నారు. ఐదు ప్రధాన శివాలయాల ప్రధాన దేవతలు. తరువాతిది భితార్ చందనంగా పిలువబడుతుంది. ప్రజలకు తెలవని వివిధ ఆచారాలను కలిగి ఉంటుంది. రథాల నిర్మాణం వైశాఖ ప్రకాశవంతమైన పక్షంలో మూడవ రోజు అక్షయ తృతీయ నాడు ఆచారబద్ధమైన అగ్నిపూజతో ప్రారంభమవుతుంది. ఇది పూరీ రాజు రాజభవనం ముందు మరియు పూరీ ఆలయ ప్రధాన కార్యాలయం ఎదురుగా జరుగుతుంది. తరువాత దేవతలు చెరువు మధ్యలో ఉన్న ఒక చిన్న ఆలయంలో నీరు, గంధపు చెక్క, సువాసనలు మరియు పూలతో నిండిన రాతి తొట్టెలలో ఆచార స్నానం చేస్తారు. ఈ గంధపు చెక్క పండుగ జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జరిగే స్నానయాత్ర లేదా స్నాన ఉత్సవంతో ముగుస్తుంది. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రా దేవతలను నూట ఎనిమిది కుండల నీటితో స్నానం చేసి రెండు వారాల పాటు ప్రతీకాత్మకంగా మరియు ఆచారబద్ధంగా స్వస్థత పొందుతారు.
వారిని ప్రజల దృష్టికి దూరంగా ఉంచుతారు. అనసార పట్టీలు ప్రసిద్ధ అనిన్ స్టార్చ్తో గట్టిపడిన వస్త్రంపై సహజ రంగుల మూడు ప్రత్యేక పట్టా చిత్రాలు, ఒరియా చిత్రాలు మాత్రమే వెదురు తెరపై వేయబడి దేవతలను ప్రజల దృష్టి నుండి దాచిపెడతాయి. వీటిని ప్రజలు చూడగలరు. ఈ కాలంలో దేవతలకు వారి అనారోగ్యం నుండి నయం చేయడానికి వేర్లు, ఆకులు, బెర్రీలు మరియు పండ్లు మాత్రమే ఇస్తారు. ఈ ఆచారం జగన్నాథ ఆరాధన యొక్క పుట్టుక మరియు పరిణామంలో బలమైన గిరిజన అంశాలను గుర్తు చేస్తుంది. వేటగాళ్ల అధిపతి, అసలు గిరిజన ఆరాధకుడు బిస్వబాసు కుమార్తె మరియు బ్రాహ్మణ పూజారి విద్యాపతి సంతానాన్ని దైతపతులు లేదా దైతులు అని పిలుస్తారు. స్వస్థత పొందే సమయంలో మరియు రథయాత్ర లేదా రథోత్సవం మొత్తం కాలంలో దేవతకు సేవ చేసే దాదాపు ప్రత్యేక అధికారం వారికి ఉంటుంది. గుండిచా ఆలయం నుండి దేవతల రథాలు ప్రధాన ఆలయానికి తిరిగి వచ్చిన తర్వాత దేవతలను బంగారు ఆభరణాలతో అలంకరించి రథాలు పూజిస్తారు. ఈ వేడుకను సునబేష అని పిలుస్తారు. ఈ మొదటి రాజు కపిలేంద్రదేవ పద్నాలుగు వందల అరవైలో ప్రారంభించాడని, యుద్ధం నుండి విజయం సాధించిన తర్వాత జగన్నాథుడికి బంగారాన్ని విరాళంగా ఇచ్చాడని సాంప్రదాయం చెబుతోంది. దాదాపు రెండు వందల ఎనిమిది కిలోల బరువున్న బంగారు ఆభరణాలతో దేవతలను అలంకరిస్తారు. పూరిలోని గొప్ప జగన్నాథ ఆలయంలో రథయాత్ర సమయంలో నిర్వహించే ఒక ఆచారం హేరా పంచమి. దీనిని లక్ష్మీదేవి ఆచారంగా పిలుస్తారు. రథయాత్రలో ఐదవ రోజు అంటే ఆషాఢ మాసంలోని ప్రకాశవంతమైన పక్షంలో ఐదవ రోజు హేరా పంచమి అని అంటారు. జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో తన దివ్య ఆయుధమైన సుదర్శనతో కలిసి దివ్య విహారానికి వస్తాడు. తన భార్య మహాలక్ష్మీదేవిని విడిచిపెట్టి వచ్చినందుకు ఆ దేవి తన కోపాన్ని వ్యక్తం చేస్తుంది. ఆమె సువర్ణ మహాలక్ష్మి రూపంలో పల్లకీలో అడప మంటపము పైన గుండిచా ఆలయానికి వెళ్ళి వీలైనంత త్వరగా ఆలయానికి తిరిగి రమ్మని బెదిరిస్తుంది. ఆమెను సంతోషపెట్టడానికి జగన్నాథుడు తన అజ్ఞాతమాల సమ్మతి దండ సమర్పించడం ద్వారా ఆమె అంగీకరిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి కోపంగా ఉండటం చూసి సేవకులు గుండిచా ప్రధాన ద్వారం మూసివేస్తారు. మహాలక్ష్మి నకచన ద్వారం ద్వారా ప్రధాన ఆలయానికి తిరిగి వస్తుంది.
ఒక ప్రత్యేకమైన ఆచారంలో దేవి తన సేవకులలో ఒకరిని నందిఘోష రథంలోని ఒక భాగాన్ని పాడు చేయమని ఆదేశిస్తుంది. దీని తరువాత ఆమె గుండిచా ఆలయం వెలుపల ఉన్న చింత చెట్టు వెనుక దాక్కుంటుంది. కొంత సమయం తరువాత ఆమె రహస్యంగా హేరా గోహ్రీ లేన్ అని పిలువబడే ప్రత్యేక మార్గం ద్వారా తన ఇంటికి, ఆలయానికి పారిపోతుంది. ఈ ప్రత్యేకమైన ఆచారాన్ని లక్షలాది మంది జగన్నాథ భక్తులు ఆస్వాదిస్తారు. శ్రీమందిరానికి ముఖ్యమైన విధిగా హేరా పంచమి ఆచారాలను స్కంద పురాణంలో ప్రస్తావించారు. ఆలయ చరిత్ర ప్రకారం ఈ ఉత్సవం మహారాజా కపిలేంద్ర దేబ్ కాలంలో ప్రారంభమైంది. అతని పాలనకు ముందు హేరా పంచమి వేడుకను మంత్రాల పఠనంతో ప్రతీకాత్మకంగా జరుపుకునేవారు. మదల పంజిలో చెప్పినట్లుగా రాజా కపిలేంద్ర దేబ్ ఈ ఆచారాన్ని బంగారంతో చేసిన మహాలక్ష్మి విగ్రహాన్ని ప్రవేశపెట్టి వేడుకను మరింత వాస్తవికంగా మార్చారు. వైభవోపేతంగా జరిగే పన్నెండు రోజుల ప్రసిద్ధ పూరి జగన్నాథ రథయాత్రలో పాల్గొనే భక్తులైనా లేక పూరికి వెళ్ళలేని భక్తులు ఎవరైనా తమ గృహంలోనే విష్ణుమూర్తిని వివిధ స్తోత్రాలతో, ధూప దీప నైవేద్యాలతో స్తుతించి, పూజించి కొలిస్తే ఈతి బాధలు, కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.